ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం మిత్రులారా. ఈ మధ్యకాలంలో చాలామంది మిత్రులు మైసూరు మల్లికా బియ్యం ఉన్నాయి అని చెప్పేసి మనల్ని అడగడం, మనం మైసూరు మల్లిక గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఎక్కువ విస్తరణలోనే మనం పండించుకుంటామని మాట్లాడుకున్నాం. ఈ రోజు మైసూరు మల్లికా బియ్యం అయినా ఏ బియ్యం అయినప్పటికీ కూడా సంవత్సర కాలం పైగా నిల్వ పెట్టి మిల్లింగ్ ఆడించి ఇస్తామని మాట్లాడాం. ఇక్కడ చూసుకుంటే మైసూరు మల్లిక అండి, సింగిల్ పాలిష్. మీకు ముడి బియ్యంగా కావాలన్నా, సింగిల్ పాలిష్గా కావాలన్నా, డబల్ పాలిష్గా కావాలన్నా ఇచ్చి ఏర్పాటు చేస్తా ఉన్నాము మీ అవకాశాన్ని బట్టి అండి. అలాగే ఈరోజు చాలా మంది మిత్రులు ఎక్కువ నిలబెట్టడానికి పాపం మనకి ఆ స్టోర్లు లేకో, అవకాశం లేకో, లేదా గోడౌన్ లేకో ఆరు నెలలకు మూడు నెలలకు ఇచ్చేస్తున్నారు మీలాంటి మిత్రులు చాలా మందికి కూడా. అది చాలా ప్రమాదం అండి. మీరు గమనించారా? ఎప్పుడు కూడా సంవత్సర కాలం నిలవ పెడితే అది ఆరోగ్యానికి ఎంతో మంచిది. మీరు ఎప్పుడైతే మీకు ఆయుష్ని పెంచుద్దని చెప్పను కానీ ఆరోగ్యాన్ని అయితే మెరుగుపరుస్తుందని చెప్పగలను. ఎప్పుడైతే పాత బియ్యం తింటే మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఈ రోజున మైసూరు మల్లిక బియ్యం ఎత్తుంది మనకు అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు సంప్రదిస్తే మీకు బియ్యం ఇచ్చి ఏర్పాటు చేద్దాం.